జై శ్రీమన్నారాయణ. అస్త్రేణోన్ముక్తమాత్మానం జ్ఞాత్వా పైతామహాద్వరాత్ మర్షయాన్ రాక్షసాన్ వీరో యంత్రిణస్తాన్ యదృచ్ఛయా. అంటే అస్త్రేణ అస్త్రబంధం వలన, ఉన్ముక్తం ఆత్మానం బంధనానికి లోను అయిన తనను విముక్తుడిగా, జ్ఞాత్వా తెలుసుకుని, పైతామహాత్ వరాత్ బ్రహ్మ ఇచ్చిన వర ప్రభావం వలన, మర్షయన్ సహిస్తూ భరిస్తూ, రాక్షసాన్ రాక్షసులను, వీరః ఆ వీరుడు, ఆ వీరుడు అంటే ఇక్కడ హనుమంతుడు, యంత్రిణః తనను బంధించిన వారిగా అంటే రాక్షసులు అలా అనుకునేటట్లుగా, తాన్ వారిని, అదృచ్ఛయ యాదృచ్ఛికంగా ఉద్దేశ్యపూర్వకంగా కాకుండా. బ్రహ్మదేవుడు ఇచ్చిన వర ప్రభావం వలన అస్త్రబంధనం తనపై ప్రభావం చూపదని హనుమంతుడికి తెలుసు. అయినా తాను నిజంగా బంధింపబడిన వాడిని కాదని తెలిసిన రాక్షసుల గర్వాన్ని కోపాన్ని సహిస్తూ వారి దగ్గర యాదృచ్ఛికంగా తాను బంధించినట్లుగా నచి నటించాడు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. అట్లా ఎందుకు చేశాడు అనేది తర్వాత శ్లోకంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.